ఇప్పురా ఇప్పురా.
తినేసి అంటే తినుకోండి.
తినొద్దు తినొద్దు, ఇప్పు ఇప్పు పొట్టిప్పు ఇప్పు లాగో. సూపర్. ఇది ఈడు పట్టుకో, ఈడు పట్టుకో. లాగ లాగ లాగ.
Mind blowing, fantastic, super.
super. ఈడు పట్టుకోరా రే, ఈడు పట్టుకో. ఇది ఎత్తు, ఏలెత్తు పట్టుకో. సూపర్. ఇప్పు.
అక్కడ చూడరా కార్తీక, పోయిసే పెట్టు.
సూపర్.
నువ్వు ఉండవే అంటప్ప అవి కాలు కింద వచ్చి చాలు.
వస్తే
ఏ
నీకు పెరికేది పెట్టు.
గట్పర్లేదా?
గాడిపర్ల తోరా.
మా ఇది ఎత్తుకొని పోదామా, నాటుకుందాము.
మనుషులే. నువ్వే కొమ్మని నాకు ఒకటే కనపడింది.
ఇదే పెద్దది మో. కొమ్మలు ఎత్తుకొని పోదాం ఇంటికాకి.
ఇయ్యా.
ఎన్ని రోజులకు వచ్చేది మా ఇది?
అట్లే గ్యాని మ్యాగేజ్ ఇస్తాను దూరంగా సెల్లు మొన్న.
మా మా ఎన్ని దినాలకు మా వచ్చేది ఇది కొమ్మ? ఇది గడ్డలు ఎన్ని దినాలకి ఇచ్చి మూడు నెలలకి ఇస్తుందా?
చెల్లె.
చూడమా ఎంత బాగా పోయిందయ్యో, ఇట్లా పోయింది.
అమ్మో కుచ్చుకోలేం, పూలు కూడా ఇడుస్తాయా?
నేను చూడలేదా ఎట్లదే?
ఇదో
ఏ పువ్వు ఒకటి
అది ఇల్లేది, అది గడ్లే, ఒకే గడ్డే.
కిందకెళ్ళి అంత.
గాడి పారిపించింది
నాకు ఎతన ಮೇಲೆ నన్ను తొలకొచ్చి.
అయ్యారిని పెరిగైతే
ఇదో పిల్లిగడ్డ. తెగిలే. ఏనుగు దంతం. టేక్ తెగులు కూడదమ్మా. మా ఇడిచిండమ్మా ఏనుగు దంతాలు కొన్ని. ఇది పెరికేస్తే బాగున్నాయో ఆ గడ్లు గడ్లే లోడేసా. ఈ పక్కలో వచ్చింటాయేమో కదమ్మా. యాడంటే ఆడొచ్చేయింది. అన్నీ ఒకే రోజే కదా నాటింటారు.
రోడ్డు గిడేసిందా?
లేదు లేదు లేదు,
చాలా లోతుకెళ్ళింది ఇది అదో.
ఇదే కదా చేనుకి తెచ్చింది ఇది.
ఇడుసులాపు కదా. ఏనుగు దంతం. మూడైందమ్మా, నాలుగా?
మొన్న మీరు తెచ్చింది ఎంత ఉంది?
అదే ఎన్నో ఏండ్లదేమో.
నేనే ఏంటి కాదు, నాశనం అయిపోవాలి.
అమ్మా
టైపికాను లోడ్ లేదులే మామ. ఎలకలు పుడతావు అన్నట్లుంది పోనీ.
వెళ్దామా?
కొడుకు నువ్వన్నా లోడుతావే శనికిలా.
పోయా కొంచెం వయసు మళ్ళీ
నాకంత శగితి లేదమ్మా.
అదే
ఏస్ గడపర్లో కుచ్చిపారేషా.
గడపర్లా పోడు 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 అని పొడి.
శనికిలా లోడు
పొడిచి పొడిచి ఎత్తేది.
పోతుకూడదు శనికిలానే.
ఓహో, ఇది యాదో సుమారు ఒక కిలోమీటర్ పైన.
ఎంత తెలుసా
ఆ పక్క గనిం లోడాల.
శనికిలా
ఉంటావా స్వామి? దీంతో ఉండేది ఇంకా ఉండే పెరుక్కుంటే
మయ్యాది ఇడిచిపెట్టకూడదమ్మా, చిప్స్ చేస్తాము.
వేసేసేవాళ్ళు ఇలా దాన్ని
శని దాన్ని దాన్ని లోడాలంటే ఎంత లోడాలి తెలుసా?
రోడ్ల ఇంత ఇంతలా ఎంత పొడమ ఉంటుంది.
గుర్రప్పుడు నా గనిమంతా లోడేసిరే అనుకుంటాడేమో కదా.
ఒకటి కాదు, మూడు నాలుగు రోడ్తో పోతాని
అయ్యో పెద్దది మా, ఏం బంగారు చిక్కినట్లు ఆనందం. అయ్యో ఎంత దూరం పోయిందో ఇది పెద్ద ఏనుగు దంతమ్మ.
వెళ్ళిపోయా.
తిను
కనిపిస్తా కనిపిస్తుంది.
ఆస్కార్ పోయిసా.
యాదైతే ఉంది ఎవరేడా?
ఇట్లా వేసాడు మన జ్ఞానంని. ఎవడా ఇట్లా వచ్చిందా? ఎంత బాగా వచ్చిందా? చాలా పద్దు.
ఎలా చెట్లంతా పెట్టుకున్నాను.
ఆహా, నువ్వు అనుకున్నట్లా దొరికినా? ఏనుగు దంతాలు,
అదే అన్న పోనీ.
దొంగ దంతాలా? ఏనుగు దంతాలు దొంగలిచ్చింటే ఎట్లుండే? నీ పడుముంది మణిక ఒకటే.
ఏ అది సరైంది. ఎంత ఉంది మౌనిక? ఏమనుకో ఉండవు దాన్ని. రెండు మూడు గితాలు అడిగినాను. వాళ్ళ ఇంటి దాకా గనిసిగడ్లు ఉంది, లోడ్ అట్ట లోడ్ అట్ట అని. మనమైతే లోడ్కున్నావు నింటమా, వీటికంటే ఎక్కువ ఇది అని ఇంటాం కదా.
ఆడ గంటలు ఉంటాయి కదా.
ఇప్పురా ఇప్పురా,
తినేసి అంటే తినుకోండి.
తినొద్దు తినొద్దు, ఇప్పు ఇప్పు పొట్టిప్పు ఇప్పు లాగో. సూపర్. ఇది ఈడు పట్టుకో, ఈడు పట్టుకో, లాగ లాగ లాగ.
Mind blowing, fantastic, super.
super. ఈడు పట్టుకోరా రే, ఈడు పట్టుకో. ఇది ఎత్తు ఏలేత్తు పట్టుకో. సూపర్. ఇప్పు సూపర్.
అక్కడ చూడరా కార్తీక, పోయి పెట్టు
నువ్వు ఉండవే అంటప్ప, అవి కాలు కింద వచ్చి చాలు.
వస్తే
ఏ.
మామగంట చెప్పిడు ఏం చేసేది కొడుక?